నిన్న లైవ్లో ఏం జరిగిందంటే భరణి ఇమాన్యుల్ అక్కడ గార్డెన్ ఏరియాలో మాట్లాడుకుంటూ ఉంటారు. అసలు ఏ డిస్కషన్ చేస్తారు వీళ్ళిద్దరూ అని అంటే అక్కడ భరణి అంటాడు ఇమాన్యుయల్తో, నువ్వు ఎన్నిసార్లు మీ అమ్మాయి మీ అమ్మాయి అంటే నేను ఫీల్ అయ్యానా ఇమాన్యుల్, ఒక్కసారి నేనంటే నువ్వు ఫీల్ అయిపోయావు అనేసి భరణి అక్కడ అంటే ఇమాన్యుల్ అంటాడు, నేను ఎప్పుడు అలాగే మాట్లాడతా కదన్నా, మీ అమ్మాయి అనే అంటాను కదా ఎక్కువ, హౌస్లో ఎక్కువ అనేది నేనే కదా అంటాడు ఇమాన్యుల్. సో ఫ్లోలో అలా వచ్చేసిందన్న అంటాడు ఇమాన్యుల్ అక్కడ భరణి గారితో. అయితే తర్వాత మీరు ఫీల్ అయ్యారు కదన్నా, అందుకే నేను సారీ కూడా చెప్పా, ఇంకా అనను అని చెప్పేసి అన్నాను కదా అనేసి అక్కడ ఇమాన్యుల్ అనగానే భరణి అంటారు, మిగిలిన వాళ్ళ గురించి రావట్లేదు ఇమాన్యుల్, మా బాండింగ్ గురించే మాట్లాడుతున్నారు హౌస్లో అందరూ. ఆ పిల్లలు ఇద్దరూ పాపం చాలా సఫర్ అయిపోతున్నారు, ఇక వాళ్ళని ఇబ్బంది పెట్టడం ఎందుకు అని నాకు ఒకటే అనిపిస్తుంది ఇమ్మో అనేసి అక్కడ భరణి అంటారు. అయితే ఇంకొకటి ఏమంటారు భరణి అంటే, మొన్న తనుజ అందిమ్మో ఏమనంటే, మనం అనుకున్నది తక్కువ కానీ నాన్న స్ప్రెడ్ చేసింది మాత్రం చాలా ఉంది అని చాలా ఫీల్ అయిపోయింది, ఇంకెవరికి లేవా బాండ్స్ అంటూ చాలా ఫీల్ అయిపోయింది చాలా ఫీల్ అయిపోయింది. వేరే వాళ్ళ బాండ్స్ గురించి ఎందుకు మాట్లాడట్లేదు నాన్న, మన గురించే మన బాండ్స్ గురించి ఎందుకు మాట్లాడుతున్నారు అందరూ అని చాలా ఫీల్ అవుతూ ఒక టూ డేస్ నుంచి నన్ను భరణి సార్ అనే పిలుస్తుంది ఇమాన్యుయల్ అని చెప్తాడు అక్కడ భరణి. అయితే భరణి ఇంకా అక్కడ డిస్కషన్ జరుగుతూ ఉంటుంది. అయితే ఆ డిస్కషన్ని లోపల ఇమాన్యుయల్ వెళ్ళి సంజనాకి చెప్తాడు. ఇక ఇమాన్యుయల్ భరణి గారితో ఏమేమి మాట్లాడాడో అన్ని విషయాలు సంజనాకి చెప్తాడు లోపల. ఏమని చెప్తాడంటే సంజనాకి, ఇగో ఉన్న పదహారు మందిలో నన్ను అర్థం చేసుకున్నది నువ్వు ఒక్కడివే ఇమాన్యుయల్ అన్నాడు. ఆ రోజు నన్ను పిలిచి అడిగినప్పుడు అదే చెప్పా, అందరూ అనేది చెప్ప నన్ను ఆ రోజు అడిగాడు ఏం బాండింగ్ గురించి మాట్లాడుతున్నారు ఇమాన్యుయల్ అంటే, అందరూ అనుకునేదే చెప్పా, అందరూ అన్నదే చెప్పాను నేను. ఇంకా గేమ్ గురించి వచ్చిన బాండ్ కాదన్న మీది, రియల్గా వచ్చిన బాండ్ కాబట్టి దానికి క్లారిటీ ఇవ్వండి ఏదో ఒకటి జనాలకి అని చెప్పాను అనేసి ఇమాన్యుయల్ సంజనాకు చెప్తాడు. చెప్పి ఇంకో మాట అంటాడు ఇమాన్యుయల్, ఏమనంటే ఇలా అన్నాడమ్మా, ఏమని అన్నాడంటే ఒకవేళ నేను డేంజర్ పొజిషన్లో ఉంటే ఎవరు నన్ను నాకు ఎవ్వరూ హెల్ప్ చేయకుండా ఇంకా నువ్వు ఒక్కడి వల్లే నీ ఒక్కడి వల్లే అవుతుంది అనుకుంటే నువ్వు హెల్ప్ చేస్తావా ఇమాన్యుయల్ అన్నాడు అని చెప్పి అక్కడ సంజన గారికి చెప్పగానే సంజన అంటుంది. సంజన నవ్వుతూ ఓ ఆయన రియాలిటీ ఇప్పుడు బయటకు వచ్చేస్తుంది అంటూ సంజన అనగానే ఇమాన్యుయల్ అంటాడు మళ్ళీ, నాకు అర్థమైంది ఏ సిచ్యువే ఏ సిచ్యువేషన్ వచ్చినా అన్నాడు. నాకు ఇంకా అక్కడే అర్థమైపోయింది, నా మైండ్ బ్లాంక్ అయిపోయింది మమ్మీ అనేసి అక్కడ ఇమాన్యుయల్ చెప్తాడు. ఇక సంజన అంటుంది, చూసావా వాళ్ళు ఎక్కడి వరకు ఆలోచించారో అంటుంది సంజన. ఎక్కడో లాస్ట్ వీక్ వరకు కూడా ఆలోచించారు వాళ్ళు గేమ్ గురించి, అనేసి సంజన అనగానే ఇమాన్యుయల్ అంటాడు, నేను ఇదే మాట చెప్పా, హౌస్లో పదిహేను మంది ఒక్క సైడ్ ఉండి నువ్వు ఒక్కడివే ఒక్క సైడ్ ఉన్నప్పుడు నీ సైడ్ నుండి న్యాయం ఉంటే నువ్వు పదిహేను మంది కంటే నాకు ఎక్కువ ఇంపార్టెంట్ అనిపిస్తే తప్పకుండా హెల్ప్ చేస్తానన్నా, లేదంటే చెయ్యను, లేదంటే ఉండను అనేసి చెప్పాను మమ్మీ అంటాడు ఇమాన్యుయల్. ఇక అక్కడ సంజన అంటుంది, అన్నీ మహాముదురులే ఇమాన్యుయల్, ఇక్కడ అప్పుడే ముందు ముందు జరిగేవన్నీ ఆలోచించేస్తున్నారు అనేసి సంజన అంటుంది. ఇమాన్యుయల్ అయితే భరణి గారితో జరిగిన డిస్కషన్ అంతా చెప్తాడు. ఇలా అంటున్నాడు మమ్మీ, నాకు హెల్ప్ చేస్తావా డేంజర్లో ఉన్నప్పుడు అని అంటున్నాడు అనేసి ఇంకా అన్నీ చెప్తూ ఉంటాడు సంజన గారికి.